కాలేజ్లో అందరు ఫ్రెండ్స్ అంటూ ఉంటారు, అసలు ఈ రాము అమాయకుడు అనుకున్నాము, కానీ గీత పరువు తీశాడు. అసలు పోస్టర్లు అంటిస్తే ఇంకా గీత మాత్రం ఏం చేస్తుంది, చచ్చినట్టు ప్రేమిస్తుంది అని చెప్పి ఇదంతా ఐడియా వేసి ప్లాన్ వేసి ఈ రాముయే చేసినట్టున్నాడు, వీడు మామూలుడు కాదు అని చెప్పి అందరూ అంటూ ఉంటే ఇకప్పుడు రాము అంటాడు, అయ్యో నాకేం సంబంధం లేదు, నేను ఎప్పుడు గీతని ఆ ఉద్దేశంతో చూడలేదు, అసలు నాకు కూడా ఏం తెలియదు, గీతకి ఏం తెలియదంటే ఖచ్చితంగా అటు గీతకి ఎవరైనా రైవల్స్ కానీ లేదంటే నేనంటే ఎవరైనా పడని వాళ్ళు ఇదంతా ప్లాన్ చేసి మా ఇద్దరిని ఇందులో ఇరికించినట్టున్నారు, నేనైతే ఏం చేయలేదు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అక్కడే ఉన్న అక్షిత అంటుంది, రాము ఎవరికీ అవసరం లేదు ఇలా చేయడానికి, గీత పరువు చేయడానికి, నీకు మాత్రమే ఉంది, నువ్వే ఇది చేశావు, అసలు నువ్వు తప్ప ఇంకెవరు చేసే అవకాశమే లేదు, అసలు మా గీత రేపు బయట తలెత్తుకుని ఎలా వెళ్తుంది, గీత నీకు నేనున్నాను, నువ్వేం బాధపడకు అని చెప్పి అక్షిత ధైర్యం చెప్తూ ఉంటే ఇక అక్కడ అక్షితను తోసేసి గీత ఇంటికి పరుగు పెడుతుంది. ఇక గీత వెనకాలే వెళ్తుందనమాట అక్షిత కూడా ఇంటికి. మరోపక్క ఇటు చరణ్ అలాగే పల్లవి ఇద్దరు మాట్లాడుతూ ఉంటారనమాట రాముతోని. నువ్వు ఇలా చేసావంటే నేనెంత నమ్మలేకపోతున్నాను అని చెప్పి చరణ్ అంటూ ఉంటే, నేను చేయలేదు చరణ్, నాకేం అవసరం, అసలు నేను ఎప్పుడు గీత నా ఉద్దేశంతో చూడలేదు, జస్ట్ ఫ్రెండ్గానే చూశాను అని చెప్పి అంటూ ఉంటే నువ్వేనా నమ్ము పల్లవి అని రాము అంటాడు. అప్పుడు పల్లవి అంటుంది, అయ్యో రాము, చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, నీ గురించి నాకు తెలీదా, నీ మనస్తత్వం ఏంటి ఏంటని నాకు తెలుసు, ఎవరు కావాలనే మీ ఇద్దరిని ఇందులో ఇరికిచ్చినట్టున్నారు అని చెప్పి పల్లవి అంటుంది. ఇటు చరణ్ అంటాడు, అసలే వాళ్ళ నానమ్మకి నువ్వంటే పడలేదు అని చెప్పి కూడా అంటున్నారు కదా, ఇప్పుడు గీత వెళ్ళి ఆ ఇంట్లో ఈ జరిగినంత విషయం తెలిస్తే వాళ్ళంతా నీ మీద ఇంకెంత కోపపడతారో ఏంటో, నిన్నేమైనా చేయొచ్చు అన్నట్టుగా అంటూ ఉంటాడు చరణ్. అప్పుడు రాము అంటాడు, నేనేమి భయపడను, నేను తప్పు చేయనప్పుడు భయం ఎందుకు, నేను వెళ్ళి వాళ్ళకి చెప్తాను, నేనైతే చేయలేదని, ఇప్పుడే వెళ్తాను వాళ్ళ ఇంటికి అని రాము అంటూ ఉంటే అప్పుడు పల్లవి ఆపుతుంది, వద్దు రాము వద్దు, వాళ్ళు అసలే చాలా కోపం మీద ఉండుంటారు, నేను వెళ్ళి వాళ్ళకి జరిగినంత వివరంగా చెప్తాను, రాము అలాంటి వాడు కాదని నేను వాళ్ళకి చెప్పొస్తాను, ఇప్పుడే వాళ్ళ ఇంటికి వెళ్తాను అని చెప్పి పల్లవి వెళ్తుంది. మరోపక్క హాల్లో శ్రీనివాసరావు కూర్చుని ఉంటారు. ఇక కామాక్షి కాఫీ తీసుకోండి అని ఇస్తుంది. ఏంటే ఇవాళ నా కోడలు ఇవ్వకుండా నువ్విచ్చావు కాఫీ అని చెప్పి శ్రీనివాసరావు అంటూ ఉంటే, మీ కోడలి చేతి కాఫీయే తాగుతారా, నేను ఇస్తే తాగరా అని చెప్పి కామాక్షి కాఫీ ఇచ్చి వెళ్తూ ఉంటే ఎక్కడికి వెళ్తున్నావు కూర్చో అని చెప్పి కామాక్షి చేపట్టుకుని పక్కన కూర్చోపెట్టుకుంటాడు శ్రీనివాసరావు. ఇక అప్పుడే వస్తారనమాట గీత అలాగే ఆదిత్య. ఇక వాళ్ళు వెనకాలే ఉంటారు, వీళ్ళు చూసుకోకుండా మా జనరల్గా కొంచెం రొమాంటిక్గా మాట్లాడుకుంటూ ఉంటారు. అయినా నేను పట్టుకుంది నా పెళ్ళాం చెయ్యే కదే, ఏమైనా పక్కింటి ఆవిడ చేయి పట్టుకున్నానా అని చెప్పి శ్రీనివాసరావు అంటూ ఉంటే, పట్టుకొని చూడండి అప్పుడు చెప్తాను అని చెప్పి ఇలాగ సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే గీత పరిగెత్తుకుంటూ ఇంట్లోకి ఏడ్చుకుంటూ వస్తూ ఉంటుంది. పెద్దమ్మ అని చెప్పి హగ్ చేసుకుంటుంది గుండమ్మని. ఏమైందమ్మా అని చెప్పి గుండమ్మ అడుగుతూ ఉంటుంది.
చెప్పకుండా ఏడిస్తే మాకేం తెలుస్తుంది చెప్పవే అని చెప్పి కామాక్షి అంటూ ఉంటే అప్పుడే ఇంటికి వస్తుందన్నమాట అక్షిత కూడా. నేను చెప్తాను పాపం అది ఏడుస్తుందిగా, అది చెప్పలేదు కూడా. అసలు కాలేజ్లో ఏమైందంటే ఆ రాముకి ఇదిగో మన గీతకి లవ్ అఫేర్ ఉన్నట్టుగా మొత్తం అంతా కాలేజ్ రూమర్స్ సృష్టించాడు ఆ రాముయే అని చెప్పి అక్షిత చెప్పడంతో అందరూ షాక్ అవుతారు. అక్షిత అంటుంది, అసలు కాలేజ్లో అందరూ ఎట్లా పడితే అట్లా మాట్లాడుకుంటున్నారు మన గీత గురించి, ఆ రాము గురించి. అసలు ఆ పోస్టర్స్ ఎంత అసహ్యంగా ఉన్నాయి కదా, పాపం మన గీత చెప్పలేక ఇంత ఇదిగా ఏడుస్తుంది అని చెప్పి అక్షిత అంటుంది. ఆ తర్వాత కామాక్షి అంటుంది, అసలు ఇదంతా రాము వల్లే, ఆ రాము నీదిగో ఈ పల్లవి తీసుకొచ్చింది. అసలు నేను అప్పుడే అప్పుడే చెప్పాను ఎదిగిన ఆడపిల్ల మన జాగ్రత్తలో మనం ఉండాలి అని చెప్పి, ఇప్పుడు చూడు ఎలా అయిందో అని చెప్పి అనగానే ఇక అప్పుడు వైష్ణవి అందుకొని అంటుంది, అయినా మీరు చెప్తే ఎవరింటారులే, ఈ గుండమ్మ వినిందా? ఆ పల్లవి ఏ చేసినా కరెక్ట్ కరెక్ట్ అని చెప్పి అన్నారు. ఏం కరెక్ట్ అయింది ఇప్పుడు? మన అమ్మాయి జీవితం నవ్వులు పాలైంది. అసలు తన జీవితాంత తపస్సు చేసిన ఈ చెడ్డ పేరుని తీసుకోగలదా? రేపన్నాడు అందరికీ తెలిస్తే ఎంత ఇదిగా చండాలంగా మాట్లాడుకుంటారు మన గీత గురించి. ఆ పల్లవి ఆ బస్తీలో ఉన్న రాముని తీసుకొచ్చింది, వాడిని అలా తీసుకొచ్చేసరికి మన గీతాను రాము కొంచెం చనువుగా మాట్లాడుకున్నారు. ఇప్పుడు చూడు వాడు డబ్బున అమ్మాయి అని చెప్పి ఎంత ఇదిగా ఇలాగా చేశాడో, అసలు ఇప్పుడు ఏం చేయాలి మనం అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటుంది. అప్పుడే పల్లవి వస్తుందనమాట గీత అనుకుంటూ. అప్పుడు అక్షిత అందుకొని, ఏం పల్లవి ఇలా వచ్చావు? గీత ఎంత ఇదిగా ఏడుస్తుందో చూద్దామని వచ్చావా? అది కాదు, అసలు ఇదంతా రాము చేయలేదు, చిన్నప్పటి నుంచి నేను రాముని చూస్తున్నాను కదా, రాము లాంటి వాడు కాదు అని చెప్పి అంటూ ఉంటే ఇక కామాక్షి అంటుందన్నమాట పల్లవితోని, ఏ పల్లవి అసలు ఇదంతా నీ వల్లే వచ్చింది. ఆ రోజే నేను చెప్పాను ఈ రాము కానీ ఇంకెవరు రావద్దు, అసలు కాలేజీలో ఇలాంటి చెడ్డ పేరు వస్తుందని నేను ముందే చెప్పానా లేదా, ఇదంతా నీ వల్లే పల్లవి, నీ వల్లే అని చెప్పి అంటూ ఉంటుంది కామాక్షి. ఇప్పుడు పల్లవి అంటుంది, అయ్యో అలా కాదు కామాక్షమ్మ గారు, రాముకు అలాంటి అవసరమే లేదు అని చెప్పి అంటూ ఉంటే నీకు చెప్పిన అర్థం కావట్లేదు అని చెప్పి ఇక కామాక్షి కోపంతో నీ చంప మీద కొడుతుందనమాట పల్లవిని. అసలు ఇదిగో ఆ రాముని కాదు ముందు ఇదిగో ఈ పల్లవిని కొట్టాలి, అసలు ఇలాంటి దాన్ని ఇంట్లో ఉంచుకోకూడదు అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు అవును అవును ఇలాంటి పల్లవిని ఇంట్లో కూడా ఉంచుకోకూడదు అని చెప్పి వైష్ణవి కూడా అంటుంది. కామాక్షి అంటుంది, ఈ గుండమ్మకు ఒకసారి చెప్తే సరిపోదు, అసలు ఈ పల్లవిని ఇంట్లో అడ్డమైన వాళ్ళని ఇంట్లో పెట్టద్దు అని చెప్పి చెప్పాను, కానీ నా మాట వినిందా అసలు ఈ పల్లవి వల్లే అని చెప్పి మళ్ళీ కొట్టబోతూ ఉంటే ఆగండి అత్తయ్య అని చెప్పి ఆపుతుందనమాట గుండమ్మ. అసలు పల్లవి ఏం చేసిందని, అసలు ఈ పని ఎవరు చేశారు ఏంటనేది అది కనుక్కోవాలి కానీ అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు వైష్ణవి అంటుంది, అసలు ఈ పల్లవి వల్లే అంతా వచ్చింది, ఈ అమ్మాయి మన ఇంట్లో ఉండడానికి వీల్లేదు, ఎంత చెడ్డ పేరు, పో బయటికి అని చెప్పి పల్లవి జుట్టు పట్టుకొని బయటికి తోసేస్తూ ఉంటే ఆగు ఆగు వైష్ణవి అని చెప్పి చేయి అడ్డు పెట్టి ఆపుతుందనమాట గుండమ్మ. గుండమ్మ అంటుంది, అసలు పల్లవి ఇంట్లో నుంచి ఎందుకు వెళ్ళాలి, తనేం చేసిందని, అసలు ఈ పోస్టర్స్ ఎవరు అంటించారు ఏంటి అనేది ముందు అది కనుక్కోవాలి కదా అని చెప్పి అంటూ ఉంటే అవును అని చెప్పి ఆదిత్య కూడా అంటూ ఉంటాడు. ఇక అప్పుడు కామాక్షి అంటుంది, అసలు గుండమ్మ నీకు మనింటి పిల్లైన గీత ఎక్కువ ఈ పల్లవి ఎక్కువ, ఆ పల్లవి ఇంట్లో నుంచి పంపించేస్తుంటే ఏంటి నీకు బాధ అని చెప్పి అడుగుతూ ఉంటుంది కామాక్షి. ఇప్పుడు గుండమ్మ అంటుంది, చిన్నప్పుడు ఈ చేతులతో ఎత్తుకొని పెంచాను గీతని, తన బిడ్డ, అలాంటిది తన గురించి నాకు బాధ ఉండదా అత్తయ్య? కానీ ఇప్పుడు మనం బాధపడుతూ ఉంటే కాదు, అసలు గీత మీద ఉన్న చెడ్డ పేరు పోగొట్టాలి. అసలు ఈ పోస్టర్స్ అంటించింది ఎవరు, నిజంగానే రాము లేదంటే ఇంకెవరైనా కక్ష కట్టి ఇదంతా చేశారా అనేది కనుక్కోవాలి అని చెప్పి అనగానే ఇక పల్లవి అంటుంది, అమ్మ నువ్వైనా ఆలోచించు, రాముకి ఇలాంటి పని చేసే అవసరమే లేదు. మీరందరూ అన్నట్టుగా రాము ఈ పని చేశాడు అని చెప్పి అనుకున్నా కూడా అసలు రాముకు చేయాల్సిన అవసరం ఏంటి? మీ అందరితో మంచివాడు అని అనిపించుకుంటే సరిపోతుంది కదా, ఇలా చెడ్డ పేరు తెస్తే ఏమొస్తుంది తనకి, రాముకి ఏం రాదు కదా అనగానే రాము దగ్గర డబ్బు లేదు, మా దగ్గర డబ్బు ఉంది అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటే, ఆ డబ్బు కోసమైనా మీ దగ్గర మంచి అనిపించుకుంటే సరిపోతుంది కదా, ఇలా చెడ్డ అవ్వాలని రాముకి ఎందుకుంటుంది, ఒకసారి ఆలోచించండి. అసలు మొత్తం ఇదంతా పోస్టర్స్ ఎవరు అంటించారు ఏంటనేది నేను కనుక్కుంటాను. అసలు గీత నా తోబుట్టు అని చెప్పి నేను ఎప్పుడు ఫీల్ అవుతాను. తనకి అవమానం జరిగితే నాకు జరిగినట్టే, తనకి ఈ చెడ్డ పేరు నేను తీసేస్తాను అని చెప్పి పల్లవి అంటుంది. ఇప్పుడు కామాక్షి అంటుంది, అసలు ముందు ఇది ఎవరు చేశారు ఏంటనేది పక్కన పెట్టేయండి, ఈ పల్లవి మాత్రం మన ఇంట్లో ఉండడానికి వీల్లేదు. ఈ పల్లవిని ఎప్పుడు చూసినా, ఆ పిల్ల మొహాన్ని చూసినా నా మనవరాలకి ఇంత కష్టం వచ్చింది దీనివల్లే అని చెప్పి నాకు కోపం వచ్చేస్తూ ఉంటుంది. సో పల్లవి మాత్రం ఇంట్లో ఉండవలసిన పనే లేదు, ఇంటి నుంచి పంపించేయండి అని చెప్పి కామాక్షి అంటూ ఉంటే అప్పుడు ఇక పల్లవి అంటుంది, వెళ్తాను కామాక్షమ్మ గారు వెళ్తాను, కానీ ఈ పోస్టర్స్ ఎవరు అంటించారు ఏంటి అని చెప్పి మొత్తం అంతా నిజాలు నేను ప్రూఫ్తో సహా కనుక్కుంటాను. మన గీత మీద పడ్డ ఈ చెడ్డ పేరు నేను తుడిచి అప్పుడు ఇంట్లో నుంచి కదులుతాను, అప్పుడు ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అని చెప్పి పల్లవి అంటుంది. శ్రీనివాసరావు కూడా అంటాడు, కామాక్షి కొంచెం కోపంగా ఆలోచించకుండా కొంచెం ఆలోచించు, అసలు ఆ అబ్బాయికి చేసే అవసరం లేదు అని చెప్పి అంటున్నారు. పల్లవి కూడా ప్రూవ్ చేస్తా అంటుంది కదా ఎవరు ఏంటనేది, కాసేపు కొంచెం ఆగు అన్నట్టుగా చెప్తూ ఉంటారు. మరోపక్క అక్షిత వైష్ణవి ఇద్దరు పక్కకి వెళ్ళి మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ గుండమ్మ కూడా సపోర్ట్ ఇచ్చేసింది ఆ పల్లవికి. ఇద్దరు కలిసి కనుక్కున్నారంటే ఎవరు చేశారు ఏంటి పోస్టర్స్ అంటించిందంటే ఇంకేం లేదు, బయటికి వెళ్ళేది ఆ పల్లవి కాదు, మనం ఇద్దరం బయటికి వెళ్ళాలి అని చెప్పి అంటూ ఉంటుంది వైష్ణవి. అప్పుడు అక్షిత అంటుంది, ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండడానికి నేను ఆల్రెడీ ఒక ప్లాన్ ఆలోచించి పెట్టానమ్మా, ఆ ప్లాన్తోని మామూలుగా ఉండదు, ఆ ప్లాన్ ఏంటి అని చెప్పి వైష్ణవి అంటూ ఉంటే ఆ ప్లాన్ మొత్తం చెప్తుందనమాట అక్షిత. ప్లాన్ అయితే సూపర్ బేబీ అని చెప్పి అంటూ ఉంటుంది వైష్ణవి. సో ఇంతే అండి ఎపిసోడ్లో చూపించింది. ఎపిసోడ్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you, thanks for watching.